గణపతి ఆకాశములో నుంచే మొట్టమొదటిసారి పుట్టాడు ఓం అన్న శబ్దముతో. ఆ ఓమే ఆయన ముఖముగా ఓంకారముగా ఏర్పడింది. ఈ ఓం ఇలా ఈ ముఖాన్ని ఇలా పక్కకు తిప్పండి, మీకు ఓం కనిపిస్తుంది గణపతి ముఖంలో. కాబట్టి ఓంకార రూపంగా మొట్టమొదట గణపతి పుట్టాడు అన్నారు. అనేక పర్యాయాలు పుట్టాడు ఆయన. ఎందుకన్నిసార్లు పుట్టాడయ్యా అంటే ఈ కోటాను కోట్ల యుగముల కాలము గడిచింది. ఇంత మహాకాల ప్రవాహంలో ఎప్పటికప్పుడు ఆయన రాక్షసులను సంహరించి, రాక్షసులంటే ఏమిటి పనిచేసినప్పుడు మీ అందరికీ బాగా తెలుసు. ఒక అంతరిక్ష నౌక పైకి వెళ్ళాలి అంటే ఎన్ని ఆటంకాలు దాటుకుని వెళ్ళాలి, నిమిష నిమిషము ఏమి ఆటంకం వస్తుందో అని దాన్ని పరిశోధన చేసుకుంటూనే వెళ్ళాలి. వెళ్ళి విజయ పతాక ఎగురవేసింది అనే దాకా మనిషికి అసలు చాలా అటెన్షను టెన్షను రెండూ ఉంటాయి మీ దగ్గర. టెన్షన్తో కూడుకున్న అటెన్షన్ అంటే అనేకాగ్రతతో కూడుకున్న ఏకాగ్రత ఉంటుంది. అందుకనే ఒక పని చేసేటప్పుడు గణపతి 16 నామాలు ఎందుకు చెప్పారు? మనం అన్వయించుకోవాలి. సుముఖ అన్నాడు. మంచిది, ఏ పని చేసినా సుముఖంగా ఉండాలి. నవ్వుతూ మొదలు పెట్టాలి. నీ ముఖం బాగుండాలి. ముందు పనిచేసేవాడు నవ్వుతూ ఉండాలి హాయిగా. పక్క ఉన్నవాడు నవ్వుతూ ఉండాలి. వాడెవడు ప్రశ్నార్థకమైన ముఖం పెట్టుకొని ఉండరాదు. సుముఖ అన్నాడు. మొట్టమొదటి పేరు ఆయనది అదే చెప్పాడు. అందుకని సుముఖ, ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతతనే కాదు, సుముఖము, కార్యము అవుతుంది అనేటువంటి ముఖం కలిగి ఉండాలి. తప్పకుండా విజయం సాధిస్తాం. 24లో మనం జయధ్వానం నాటుతున్నాం అని 23 నుంచి 22 నుంచే ఉండాలి. ఉంటేనే 24కు విజయపథం చంద్రుల్లో అడుగు పెడతాం. సుముఖ ఏకదంత అన్నాడు. రెండు దంతాలు ఉన్నాయి ఆయనకి, ఒకటి ఏహము, ఒకటి పరము. మనకు లోకమంతా ఒకటి, మనం ఆశయం ఒకటి. ఈ రెండు పక్కన లోకం వదిలేరా అన్నాడు. కౌరవులు పాండవులందరికీ ద్రోణాచార్యుడు అస్త్ర విద్య నేర్పిస్తున్నాడు. దుర్యోధనుణ్ణి పిలిచాడు. ఓ చెట్టు ఉంది, ఆ చెట్టు మీద ఒక పండు ఉంది. అలా పట్టుకోగానే విల్లు దుర్యోధనుడిని అడిగాడు ద్రోణాచార్యుడు, ఏం కనపడుతున్నదిరా అన్నాడు. చెట్టు అన్నాడు. ఇంకేం కనపడుతుంది? ఆకులు. ఇంకేమి? కొమ్మలు. ఇంకేం కనపడుతోంది? పండు అన్నాడు. సరే కొట్టు అన్నాడు. అర్జునుడిని పిలిచాడు, ఏం కనపడుతుందిరా అన్నాడు. పండు అన్నాడు. ఇంకేం కనపడుతుందంటే పండు. ఇంకేం కనపడుతుంది? పండు. కొట్టు. అంటే ఏకాగ్రత. సుముఖశ్చ ఏకదంతశ్చ, ఒకే దంతం ఆయనకి. ఎందుకు అంటే నీ ఏకాగ్రత అట్లా ఉండాలి. చంద్రయానము అంటే చంద్రుడే కనపడాలి, అక్కడ నీకు సూర్యుడు కుజుడు కనపడద్దు.
సూర్యుడి సంగతి వచ్చినప్పుడు సూర్యుడు మళ్ళీ ఎప్పుడో వస్తాడు, ఆయన సంగతి ఉన్నప్పుడు ఆయన సంగతి. కుజుడి సంగతి మంగళయాన్ అయింది, ఆయన సంగతి వచ్చినప్పుడు ఆయన సంగతి. అంతేగాని చంద్రుడి గురించి ఆలోచిస్తున్నప్పుడు కుజుడు పక్కకు రావద్దు మనకు. ఏకదంతశ్చ అన్నాడు. ఏకదంతము ఏకాగ్రత. దంతములే మన జ్ఞానానికి సూచికలు. జ్ఞానదంతమని కూడా ఉంటుంది మనకు. అందుకని ఏకదంత అన్నాడు. అంత ఏకాగ్రత అవసరమురా అన్నాడు. సుముఖశ్చేకదంతశ్చ కపిలః. కపిల వర్ణం అంటే ఏమిటంటే కొంచెము నలుపేమో అనిపించేటువంటి ఎరుపు. కపిలం అంటే ఎరుపు, అంటే అనురాగానికి చిహ్నము, ప్రేమకు చిహ్నము. ఎవరి మీద ప్రేమ? నువ్వు చేసే పని మీద ప్రేమ ఉండాలి. ఇంట్లో ఉన్నప్పుడు భార్య పిల్లలు అందరి మీద ప్రేమ ఉండాలి, కానీ నువ్వు పని చేస్తున్నప్పుడు పని మీద ప్రేమ ఉండాలి. కపిలహ అనురాగం ఉండాలన్నాడు. గజ కర్ణకహ పెద్ద ఏనుగులాంటి చెవులు అన్నాడు. ఎందుకున్నాయ్యా? చెప్పే ప్రతిదీ వినురా అన్నాడు. అంటే ఎక్కువగా వినాలి. కొందరు మాట్లాడుతుంటే ఇద్దరు అంటే నేను అడ్డం వస్తున్నానని ఏమనుకోవద్దు అని మాట్లాడుతుంటాడు. అడ్డం వస్తున్నావు కదా, ఇంక అనుకోకుండా ఎందుకు ఉండాలి? వాడు అడ్డమే వస్తున్నాడు. ఇద్దరు మాట్లాడుతుంటే మూడో వాడి మధ్యలో వస్తాడు. నేను అడ్డం వస్తున్నానని ఏమనుకోకండి అని అంటాడు. ఎందుకు అనుకోనయ్యా, నువ్వు అడ్డం వస్తున్నావు కదా అంటే వారికి మాట్లాడే ఆ మాట అయిపోయేదాకా వేచి చూసే ఓపిక లేనివాడు వాడు. నేను అని మధ్యలో మాట్లాడతాడు. ఎప్పుడు ఉండకూడదు అలాగా. చెప్పింది వినాలి అన్నాడు ముందు, విన్న తర్వాత నువ్వు ఆలోచించు. కాబట్టి గజ కర్ణక పెద్ద చెవులు అన్నాడు. ఊరికే ఏవో నామధేయాలు ఇవి, కానీ లోక జ్ఞానమును ప్రసాదించేటువంటి పరమ పుణ్యమును ప్రసాదించే నామధేయాలు ఇవి.
Please subscribe to our YouTube channel. Like and share this video.